ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవజనులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu MARCH 10. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యోహాను సువార్త 11వ అధ్యాయం 22లో, నీవు దేవుని ఏమి అడిగినను దేవుడు నీకు అనుగ్రహించును. 24వ వచనంలో, పునరుత్థానమందు అతడు తిరిగి లేచునని నేను ఎరుగుదును అనియు మార్త ప్రభువుతో అనెను. లాజరు ఆ దినమందే తిరిగి లేచునని ప్రభువు చెప్పినను ఆమె నమ్మలేకపోయెను. అయితే అంత్యదినమునందు లేచునని ఆమె నమ్మెను. ప్రభు లాజరును లేపుటకు ముందు మార్త ఆయనతో, ప్రభువా, అతడు చనిపోయి 4 దినములైనది కనుక ఇప్పటికి వాసన కొట్టునని చెప్పెను. రాయి తీసివేయుడి అని ప్రభువు వారికి అప్పటికే చెప్పి ఉండెను. లాజరును బ్రతికించుటకే ప్రభువు చెప్పినని వారు గ్రహించవలసి ఉండెను. లేని ఎడల రాయి తీసివేయుడని చెప్పవలసిన కారణమేమున్నది? అయితే వారి విశ్వాసము తేటగా లేదు. మరియా మార్తలకు తన పునరుత్థానమును రుజువుపరచుటకు ప్రభు దుఃఖకరమైన అనుభవములను వాడవలసి వచ్చెను. అనేక పర్యాయములు మన విశ్వాసము సొంత జ్ఞానమునకు సంబంధించినది. యోహాను సువార్త 11వ అధ్యాయం 32లో మరియ యేసునొద్దకు వచ్చి, ప్రభువా, నీవిక్కడ ఉండిన యెడల నా సహోదరుడు చావకుండుననెను. వారికి జీవము గల చురుకైన విశ్వాసము లేదు. ప్రభు లాజరును లేపినప్పుడు అతడు ప్రేత వస్త్రములు గలవాడై వెలుపలికి వచ్చెను. యోహాను సువార్త 11వ అధ్యాయం 44వ వచనం. అప్పుడు యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయుడనెను. ఇతరులు లాజరుకు సహాయం చేయవలసి ఉండెను. ఇప్పుడు లాజరులో ఒక నూతన శక్తి ప్రవేశించెను. మరియా మార్తలలో కూడా అదే శక్తి ప్రవేశించెను. ఇప్పుడు మార్త, మరియా, లాజరులు ఒక సంతోషకరమైన కుటుంబముగా మారిరి. మనము పునరుత్థాన శక్తిని అనుభవించిన పిమ్మటనే దేవుని ఏర్పాటును తేటగా అర్థం చేసుకొనగలము. ప్రభు మిమ్మును, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.